karimnagar నగరంలోని కాశ్మీర్ గడ్డ 3 రోడ్లలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు సాంప్రదాయ దుస్తుల్లో వర్ణరంగుల పూలతో అలంకరించిన బతుకమ్మలను తీర్చిదిద్దారు. గల్లీ అంతా సాంస్కృతిక వాతావరణంలోని కలకలలాడింది. మహిళలు బతుకమ్మ చుట్టూ గీతాలు పాడుతూ ఆడి పాడారు. స్థానిక మహిళా సంఘాలు, యువతులు పెద్ద ఎత్తున పాల్గొనగా బతుకమ్మ పాటలతో పరిసరాలంతా కూడా మారుమ్రోగాయి. ఈ వేడుకలు karimnagar నగరంలోని కాశ్మీరీ గడ్డ ప్రాంతమంతా సాంస్కృతిక ఐక్యతకు ప్రతీకగా నిలిచింది.
దశమి రోజు ఇక్కడ శమి పూజ కూడా చేసుకుంటాం. ఈ శమి పూజలో కూడా అందరం పంచుకొని అందరం శుభాకాంక్షలు తెలుపుకొని ఎంతో చక్కగా పండగని బాగా జరుపుకుంటాము. దాండియా ఆడుకుంటాము, బతుకమ్మ ఆడుకుంటాము, చాలా చక్కగా పండుగ జరుపుకుంటాము. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇందులో పాల్గొంటారు. 9 డేస్ ఆడుకుంటాం. 9 రోజులు బతుకమ్మ ఆడుకుంటాము. 10వ రోజు దసరా శమి పూజ కూడా జరుపుకుంటాము.